కోవూరు గ్రామ ప్రజలకు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులకు కోవూరు పోలీసు వారి విజ్ఞప్తి అండి. ఈ నెల 31వ తేదీ, అంటే జూలై 31వ తేదీ ఎక్స్సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఉన్నది నెల్లూరులో. దానికి రెండు దగ్గర పరామర్శ నిమిత్తం పర్మిషన్ తీసుకోవడం జరిగింది. ఆ పర్మిషన్కు పోలీసు వారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ పర్మిషన్లో ఎక్కడ మాబ్ గ్యాదరింగ్ కానీ, మాబ్ ట్రాన్స్పోర్ట్ కానీ, మాబ్ ఆర్గనైజింగ్ కానీ లాంటివి ఏవి మనకు పర్మిషన్లు తీసుకోవడం జరగలేదు. కాబట్టి మిగతా మండలాల నుంచి కానీ ఎటువంటి మాబ్ను గ్యాదర్ చేయటం, ట్రాన్స్పోర్ట్ చేయటం, ఆర్గనైజ్ చేయటం, లేదా ఫ్లెక్సీలు, బ్యానర్లు లాంటివి ప్రదర్శించటం, లేదా ఇంకా ఏదైనా రెచ్చగొట్టే లాంటి కామెంట్స్ చేయటం లాంటివి మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో అలౌ లేదండి. సో ఇందు మూలంగా ప్రతి మండలంలో చెక్ పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా కోవూరులో కూడా సాల్చింతలలో మరియు వెంకటేశ్వరం ఫ్లైఓవర్ ఎంట్రన్స్లో రెండు చెక్ పోస్టులు రన్ అవుతున్నాయండి. ఈ చెక్ పోస్టులలో మాబ్ను గ్యాదర్ చేసి ఏదైనా ట్రాన్స్పోర్ట్ లాంటివి ఏమైనా ఉంటే మాత్రం పోలీసు వారు కఠినంగా చర్యలు తీసుకుంటారండి. ఎట్టి పరిస్థితుల్లో బ్యానర్స్, ఫ్లెక్సెస్ కూడా అలౌ చేయము. అదేవిధంగా ఈ విషయంలో ఇక్కడ లోకల్ నాయకులు సహకరించి ఈ ప్రోగ్రాంకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటారని చెప్పేసి పోలీసు వారికి విజ్ఞప్తి అండి. దీన్ని మన్నించి మీ ప్రోగ్రామ్ మీరు సక్సెస్ఫుల్ చేసుకోండి. అదేవిధంగా పోలీసు వారి సూచనలు పాటించేసి ఇబ్బంది లేకుండా చూసుకుంటారని కోరుకుంటున్నాను.